హలో హాయ్ అండి, welcome to my channel Menatha chethi Vanta.
Hi అండి, ఈరోజు మన ఛానల్లో స్వీట్ కార్న్ సూప్ తయారు చేస్తాను. ఎలా తయారు చేస్తానో చూడండి.
సరే అత్త, ప్రాసెస్లోకి వెళ్దామా?
సరే, ఓకే.
ఓకే.
స్వీట్ కార్న్ సూప్కి తయారు చేసిన పదార్థాలు చెప్తున్నాను చిన్ని.
సరే అత్త.
క్యారెట్ నేను ఒక దుమ్ము తీసుకున్నాను. స్వీట్ కార్న్ ఒకటి, రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం మిరియాల పౌడర్ దంచుకున్నాను, కొంచెం తగినంత సాల్ట్, ఒక స్పూన్ పంచదార తీసుకున్నాను.
ఓకే అత్త. ఓకే అత్త. ఓకే అత్త. ఓకే అత్త.
కార్న్ఫ్లవర్ ఒక్కొక్క స్పూన్ కార్న్ఫ్లవర్కి ఒక గ్లాస్ వాటర్.
ఓకే.
మనం ఎన్ని తీసుకుంటే అన్ని స్పూన్లకి అన్ని గ్లాసులు వాటర్ వేసుకోవాలి.
ఇప్పుడు నువ్వు ఎన్ని స్పూన్స్ తీసుకున్నావు కార్న్ఫ్లవర్?
నేను 6 స్పూన్లు తీసుకున్నాను.
ఓకే అత్త.
6 గ్లాసులు వాటర్ వేస్తాను. ఇప్పుడు తయారు చేద్దామా?
ఓకే అత్త.
వాటర్ వేస్తున్నాను చిన్ని.
ఓకే అత్త.
6 గ్లాసులు వాటర్ వేసిన చిన్ని.
ఓకే అత్త.
చిన్ని
ఓకే అత్త. ఫస్ట్ సాల్ట్ వేయాలా?
సాల్ట్ అయితే నీళ్ళు వీటెక్కితే అప్పుడు వేస్తానే.
ఓకే అత్త.
వాటర్ మరిగిందా చిన్ని?
సరే అత్త.
ఇప్పుడు వాటర్ ఇలా మరుగుతుండగా మనం స్వీట్ కార్న్ వేస్తున్నాను.
ఓకే అత్త.
క్యారెట్ కూడా వేస్తున్నాను చూడు. ఒకసారి ఇలా ఉడకనిస్తే
ఓకే అత్త.
ఇలా కలుపుతున్నాను.
ఓకే అత్త.
వాటర్ వేసి బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండానే.
ఓకే అత్త.
ఉండలు లేక బాగా కలుపుకుంటే నేను
ఓకే అత్త.
ఇప్పుడు ఇది ఇలా కలిపి పెట్టుకుని ఒకసారి ఎలా ఉన్నాయి చూసావా? ఉడుకుతున్నాయా? ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను.
ఓకే అత్త.
పచ్చిమిర్చి కొంచెం పంచదార ఉంది కదా వేస్తున్నాను. కొంచెం లైట్గా కూడా కొత్తిమీర కొంచెం వేస్తున్నాను.
ఓకే అత్త.
తీస్తున్నాను చిన్న చూడు.
ఓకే అత్త.
ఇలా మరుగుతుండగా చూసావా క్యారెట్ ముక్కలు అవి అన్నీ ఉడికిపోయి చూసావా? ఇంక ఇలా ఉడికిలా చూసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఇందులో కార్న్ఫ్లవర్ కలిపింది వేస్తాను. అది కూడా సిమ్లో పెట్టి వేసుకోవాలి మనం. సిమ్లో పెట్టి వేసుకుంటే తోడిపోద్ది కదా, సిమ్లో పెట్టేస్తున్నాను. చూసావా?
కొంచెం మిరియాల పౌడర్ వేస్తున్నాను.
ఓకే అత్త.
పైన కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. చిన్న ఇలా తయారైంది.
ఓకే అత్త.
ఇప్పుడు టేస్ట్ అది చూసుకుని ఉప్పు అది ఏమన్నా పడితే కొంచెం చూసుకుని టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు.
ఓకే.
షుగర్ కొంచెం షుగర్ కావాలన్న వాళ్ళు కొంచెం షుగర్ వేసుకోవచ్చు.
ఓకే.
మనం వేసుకున్నదే మనకు సరిపోద్ది. లేదంటే కొంచెం షుగర్ కావాలంటే కొంచెం షుగర్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు.
ఓకే.
ఘాటు కావాలంటే కొంచెం మిరియాల పౌడర్. ఇంకోరా అయిపోయిందా?
అయిపోయింది.
ఇది స్వీట్ కార్న్ సూప్ తయారు చేసిన వేడివేడిగా.
ఓకే.
తాగడానికి బాగుంటుంది టేస్ట్. చూడు సరే, టేస్ట్ చూద్దామా?
బాగుంది అత్త.
బాగుందా?
సూప్ అయితే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా వీడియో చూసి ట్రై చేయండి మీ ఇంట్లో, చాలా బాగా వచ్చింది. అలాగే మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా సూప్ నచ్చుంటే మీరు లైక్ చేయండి, ట్రై చేయండి. ఇంట్లో ట్రై చేసి మాకు కామెంట్.